भारत माता की जय भारत माता की जय جڑنا روٹھن پر اڈل آندو ہاں ہا دو بندے آ گئے ورتے اس دے فوٹو ڈالے ہاں ہا ہن دے نال پاکستان پاکستان پنجاب سنجھ تو جڑا کملاتا قابل ہو جائے گا

ಮುಂದ ಜಗತ್ಯ ಜಿಲ್ಲಾ ಪ್ರಜಲಂದ್ರಕೀ ಕಾರ ಕಾರ್ಯಕರ್ತ ಸೋದರಿ ಸೋದರಿ ಮನೆಯೂ ಸ್ವಾತಂತ್ರ್ಯ ದಿನೋತ್ಸವ ಶುಭಾಕ ఎందుకంటే ఎంతోమంది అమరులై మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినారు వారందరినీ స్మరించుకుని ఈరోజు మనము ఈ జెండా పండుగ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం బ్రిటిష్ వాళ్ళ నుండి విముక్తి చేసి మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి ఎంతో మంది మహానీయులు ఎంతోమంది త్యా త్యాగం వల్లనే ఈరోజు మన భారత దేశానికి స్వతంత్రం వచ్చింది అందులో భాగంగా ఈరోజు జిల్లా ఆఫీసులో జిల్లా కార్యాలయంలో మన జెండా ఎగరేయడం జరిగింది వారి అందరికీ కూడా కార్యకర్త సోదరులకు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అర్గర్ తిరంగా అనే కార్యక్రమాన్ని వారం రోజుల పాటు ప్రతి ఇంటిపై జెండా ఎగురవేయాలి అని ఒక నినాదంతో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగురవేసి ఒక పండుగ వాతావరణంలో ఈరోజు మన జిల్లా ప్రజలందరూ కూడా పండుగ వాతావరణాన్ని భారతదేశ ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణంగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు అందుకొరకు వారందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు ఎంతోమంది మన భారతీయ జనతా పార్టీ కూడా ఒక సిద్ధాంతంతో ఈరోజు మన భారతదేశాన్ని ఏళ్తున్న మన ప్రియతమ ప్రధానమంత్రి గారు ముక్తాలు ప్రతి చిత్తచివరి వ్యక్తి వరకు కూడా మన ఫలాలు అందాలనే ఉద్దేశంతో మన రాష్ట్రంలోను మన జగిత్యాల జిల్లాలోను మన జగిత్యాల నియోజకవర్గంలోను పట్టణంలోను ఎంతో సంబరంగా అంబరాన్న విధంగా వేడుకలు జరుపుకుంటా ఉన్నాము ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కార్యాలయంలో బీజేపీ పార్టీ జగిత్యాల జిల్లా బీజేపీ సారథి గారు గౌరవనీయులు పైడిపల్లి సత్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని పురస్కరించుకుని జాతీయ జెండా ఆవిష్కరణ ఇక్కడ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవనీయులు మూరపల్లి సత్యనారాయణరావు గారికి అదేవిధంగా ఉపాధ్యక్షులు కౌన్సిల్ సభ్యులు ఫ్లోర్ లీడర్ గారు అయినటువంటి కృష్ణహారి గారికి అదేవిధంగా పాల్గొంటున్నటువంటి ముఖ్య నాయకులందరికీ పేరు పేరున మహిళా సోదరి మనులందరికీ కూడా నమసుమంజరులు వారందరికీ అదేవిధంగా ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను ఎంతమందో మహనీయులు మహాత్మా గాంధీ కానివ్వండి సర్దార్ వల్లభాయ్ పటేల్ కానివ్వండి సుభాష్ చంద్రబోస్ జ్యోతిబా పూలే ఒక సరోజినీ నాయుడు ఒక రాణి రుద్రమ భగత్ సింగ్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఎంతోమంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మాత సంఖ్యలను తెంచడానికి భారతీయులందరికీ స్వేచ్ఛవాయులను అందించడానికి వారి ప్రాణాలను అర్పించడం జరిగింది ఈరోజు ఆ మహనీయులందరినీ కూడా స్మరించుకుంటూ మనమందరము కూడా వారిలో ఉన్నటువంటి పోరాట తత్వాన్ని పుణికి పిచ్చుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు ఆ మహనీయులందరి ఆలోచన విధాలను అమలు చేస్తూ ఎక్కడికక్కడ కూడా స్వేచ్ఛా వాయులని భారతీయులకు అందించాలనేటటువంటి నిర్విరామ శ్రమతోని విరామం లేకుండా చేస్తానే ఉన్నారు మరి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా కూడా వారం రోజులు నరేంద్ర మోదీ వర్యులు హర్ఘర్ తిరంగా అభియాన్ని అందించడం జరిగింది ప్రతి ఒక్కరోజు ఒక కార్యక్రమాన్ని పురస్కరించుకుని మరి అక్కడికక్కడ కూడా పార్టీ శ్రేణులందరూ అందరి ప్రజలందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమాలు నిర్వహించినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారిలా ప్రధాన మంత్రి నాయకత్వంలో ఈ దేశం సుభిక్షంగా ముందుకు వెళ్తూ ఉంది మనం అందరము కూడా నాయకత్వ నక్షణాలని పుణికిపుచ్చుకొని దేశం కోసం మన పల్లెలు పట్టణాల కోసం మనమందరము కూడా ఎక్కడికక్కడ మనం అనుభవిస్తున్నటువంటి స్వాతంత్రం మహనీయులు ఇచ్చినటువంటి వరప్రదాయంగా ముందుకు తీసుకొని వెళ్ళి వారి ఆలోచన విధానాలతో ముందుకు నడవాలని ఎక్కడికక్కడ కూడా మన స్వాతంత్రం కోసం కూడా రాష్ట్రం సిద్ధించినా కూడా స్వాతంత్రం రాని పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది మరి అసలైన రాష్ట్రంలో స్వాతంత్రం కోసం అందరం కూడా పోరాడుతూ ముందుకు వెళ్ళాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు భారత్ మాతాకి భారత్ మాతాకి